ఇప్పుడు అంటే పార్ట్ టైమ్గా ఎంతో కొంత ఏదో ఒకటి చేయాలి, మా ఫ్యామిలీకి ఎంతో కొంత నేను సపోర్ట్ చేయాలనే కాన్సెప్ట్తో మాత్రం నాకు చిన్న వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. కానీ దానికి ఈ 18కి చాలా సంబంధం ఉంది. ఇవాళ నేను ఎక్కడున్నానంటే ఇండియాలో నేను చేసే వర్క్కి, నేను చేసే పనికి నాకు సాటిస్ఫైగా నాకైతే 2 అచీవ్మెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఒకటి వచ్చేసి ఫ్రీగా ఒక 7 డేస్ ఫుకెట్, థాయిలాండ్లో ఫుకెట్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయగలిగాను. నాకు మ్యాక్సిమం నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళాలన్నా కూడా ఒక మా హస్బెండ్ కానీ, మా ఫాదర్ కానీ, బ్రదర్ కానీ ఎవరో ఒకరు ఉంటే కానీ నేను బయటకు వెళ్ళేదాన్ని కాదు. అలాంటిది ఇవాళ వాళ్ళందరినీ వదిలేసి ఒక్కదాన్ని నేను ఇంతవరకు వచ్చానంటే మీరు అర్థం చేసుకోండి. ఎలా వెళ్ళారు మీరేమన్నా డౌట్ వస్తే మాత్రం కాల్ చేయండి. నెక్స్ట్ అక్కడ వాళ్ళందరికీ ఆ డౌట్ క్లియర్ అవ్వడానికి వెంటనే నాకు ఇంకొక ట్రిప్ ఆప్షన్ వచ్చిందనమాట. అది వరల్డ్లోనే చాలా రిచెస్ట్ కంట్రీ. చెప్పండి ఎవరో మీరే కాల్ కింద చాట్ బాక్స్లో చార్జ్ చేయండి. వరల్డ్లోనే చాలా రిచెస్ట్ కంట్రీ, ఎక్స్పెన్సెస్ చాలా ఉంటుందన్నమాట. ఇక్కడ స్కూల్ పిల్లల ఫీజులైనా కూడా, ఫుడ్ అయినా కూడా ఎంత కాస్ట్ అంటే ఇక్కడ ఎక్కువ వరకు ఒక 1 వీక్ 10 డేస్ వచ్చి ఉండిపోవాలని ఉంటుంది. లేదా బాగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, అట్లీస్ట్ ఇక్కడికి వచ్చి ఒక టీ కాఫీ మాత్రం తీసుకొని వెళ్ళాలనే కాన్సెప్ట్ వస్తారనమాట. అర్థమవుతుందా? ఓన్లీ ఒక టీ కాఫీ కోసం అక్కడ నుంచి రావాలంటారు కదా. ఇవాళ మేము అక్కడ నుంచి కాదు, ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి 3 డేస్ 4 నైట్స్ ఫ్రీగా అలాంటి కాఫీలు ఎన్నో తాగుకుంటూ నచ్చిన ఐటమ్స్ తినుకుంటూ. 18 గురించి కదా మీకు చెప్పేది నేను. స్టార్ క్రూజ్లో 18వ ఫ్లోర్లో, ఫ్లోర్ కాదు ఇది డెక్ అంటారు అనమాట. మనమందరం ఫ్లోర్ ఫ్లోర్ అంటాం కదా, ఫ్లోర్ కాదు దీన్ని డెక్స్ అంటాం అనమాట. ఒకసారి చూడండి, 18వ ఫ్లోర్లో 18th ఫ్లోర్లో 18th డెక్లో ఉన్నాను అనమాట. బయట చూస్తే వాటర్, పైన చూస్తే ఆకాశం. నాకు ఎటు చూసినా ఒక ఇల్లు బిల్డింగ్ కూడా కనిపించట్లే అనమాట. అలాంటి ప్లేస్లో ఈరోజు నేను ఎంత ఎంజాయ్గా ఉంటున్నా అంటే నాకు ఇల్లు పిల్లలు మాత్రం గుర్తు రావట్లేదు. ఎందుకు తెలుసా, నేను ఇక్కడ ఉన్నా అంటే వాళ్ళే చాలా సంతోషంగా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. మా పాప చెప్పుకుంటుంది మా మమ్మీ సింగపూర్కి వెళ్ళిందని, కానీ మా పాప తెలియదు నేను సింగపూర్ నుంచి మళ్ళీ మలేషియాకి వచ్చి ఒక కాఫీ తాగడం కోసం అని వచ్చిన కంట్రీ మళ్ళీ మారినాను అనమాట. ఇవాళ నేను ఎంచుకున్న ఒక కంపెనీ నాకు ఇండియాతో పాటు ఇండియాలో ఉన్న డొమెస్టిక్ ట్రిప్స్ చూపిస్తూ ఒక థాయిలాండ్ చూపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి సింగపూర్ ఒకటే అనుకున్నాను, కాదు సింగపూర్ నుంచి మలేషియా. అంటే నేను 4 కంట్రీలు చూడగలిగాను 1 ఇయర్లో. మీరు కూడా నాలాగా 4 కంట్రీలు కాదు, ఇంకా మనం అనుకున్న ఎన్నో ఫుల్ఫిల్ చేయొచ్చు. ఇక్కడ అట్లీస్ట్ సంవత్సరానికి 2 ట్రిప్స్ మాత్రం ఖచ్చితంగా వెళ్తాం. మీరు కూడా నాలాగా వెళ్ళాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ముందుగా 18 వచ్చిన ప్రతి ఒక్కరు పాన్ కార్డ్ అప్లై చేసుకొని పాన్ కార్డ్ వచ్చిన తర్వాత మాత్రం నాకు కాల్ చేయండి. హౌస్ వైఫ్లకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంతసేపు అమ్మ నాన్న దగ్గర డబ్బులు అడుకోవడం కాదు, మీరు ఇచ్చే పొజిషన్లో ఉండాలి. నేను నెక్స్ట్ అటెంప్ట్ మాత్రం మా ఫ్యామిలీతోనే ఇక్కడికి వస్తాను, ఎందుకంటే నా దగ్గర అంత డబ్బు మాత్రం నాకు ఉంది అని అర్థమైపోయింది. డబ్బులు ఎక్కడా లేవు, నెట్వర్క్ మార్కెటింగ్లో చాలా ఉన్నాయి, కానీ మీరు రైట్ కంపెనీ చూజ్ చేసుకోవాలి, రైట్ లీడర్ని.